కాళ్ళ మీదే నడవాల ఎవరు నడిచినా. ఇస్రాయేలీలు కాళ్ళతో నడిచారు, నలభై సంవత్సరాలు నడిచారు. మామూలుగా అసలు భయంకరమైనటువంటి ఆ స్థలంలో వాళ్ళు నడిచే స్థలం ఎట్లాంటిదంటే చాలా భయంకరమైనటువంటి అరణ్యం, ఎడారి, అడవి. అటువంటి మార్గాన నడిపించాడు వారిని. అడవిలో ఏముంటాయి? రాత్రులు మన కాళ్ళకి ఏం తగులుతాయి? అడవుల్లో ఏంది, మామూలుగా ఊర్లల్లోనే కొంచెం అవుట్ కట్స్ రోడ్లకు వెళ్ళామనుకోండి, రోడ్ల మీద ఏముంటాయి? మా నాన్న చెప్పేవాడు చిన్నప్పుడు, ఆయన మా చిన్నతనంలో ఆయన సేవకి వెళ్ళేవాడంట పల్లెటూళ్ళల్లో. ఆ పసుమర్రు నుంచి ఏరే ఊరు వెళ్తూ ఉంటే పొద్దున్నే నడక, నడిచి వెళ్ళటమే, వాహనాలు ఎక్కే డబ్బులు లేవు కదా. ఏదో ఒక ముప్పై సంవత్సరాల క్రితం కూడా, మనం మనం చెప్పుకుంటుంది కొన్ని వేల సంవత్సరాల క్రితం మాటలు. ఉదయాన్నే వెళ్ళిపోయేవాడంట, చీకటితో మూడింటికి లేచి నడుచుకుంటా టక్క టక్క వెళ్ళిపోయాడంట. చాలా స్పీడ్ నడిచేవాడు ఆయన. ఆ తర్వాత సాయంత్రం అట్లా మధ్యాహ్నం వస్తూ ఉంటే ఆ దారిన చాలా పాములు ఇవన్నీ కనపడుతూ ఉండే అంట. ఈ బస్సు బస్సుల కింద లారీల కింద పడిపోయి అనుకో దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడంట. దేవా ఎంత మేలు చేసావయ్యా, నా కాళ్ళ కింద పాములు పడకుండా కాపాడేవా చీకట్లో, దేవునికి స్తోత్రం అని అనుకొని దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చేవాడంట ఆయన. చెబుతూ ఉండేవాడు అప్పుడప్పుడు మాకు, ఇలా మీ చిన్నతనంలో నేను సేవలోకి వెళ్ళినప్పుడు అలా నడుస్తూ వెళ్తున్నప్పుడు ఎన్ని పాములు రా రోడ్ల మీద, దేవుడు ఎన్ని పాముల నుంచి కాపాడాడు అని చెబుతూ ఉండేవాడు. విష సర్పాలు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, భయంకరమైనటువంటి విష పురుగులు ఉంటాయి. ఆ పరిస్థితుల్లో నుంచి ఆయన ఏం చేశాడంట, వాళ్ళని నడిపించాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి. మన దేవుడు నడిపించే దేవుడు, వారిని నడిపించాడు, మనల్ని కూడా ఆయన నడిపిస్తాడు. సరే, ఇప్పుడు నడక ప్రయాణం అయిపోయింది, ఏ ఆ వాహనాల మీద ప్రయాణం అయిపోయింది. ఏ చిన్న ఇంట్లో కూడా ఇప్పుడు ఏముంటున్నాయి, వాహనాలు ఉంటున్నాయి. ఒకవేళ ఇంట్లో వాహనాలు లేకపోయినా మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే నడిచి వెళ్ళే పరిస్థితి లేదు. ఆటోనో బస్సో ట్రైనో, మన ప్రయాణాల్లో కూడా మనల్ని ఆయన నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. అప్పుడంటే కాళ్ళతో నడిచేవాళ్ళు కాబట్టి ఆ విధంగా కాళ్ళ ప్రయాణంలో వాళ్ళని నడిపించాడు. నేటి దినాన మనల్ని మన ప్రయాణాల్లో కూడా మనల్ని నడిపించే దేవుడు. ఒక్క ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి కానీ మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే ప్రయాణాలు ఎంత డేంజర్ అయినాయి అంటే సెకండ్ చాలు. ఏమండి, యాక్సిడెంట్ జరగటానికి ఎంత టైం కావాలా? సెకండ్ టైంలో భయంకరమైనటువంటి యాక్సిడెంట్లు చూస్తున్నాం మనం. భయంకరమైనటువంటి యాక్సిడెంట్లు సాతాను కలిగిస్తుంటాడు. సాతాను కొన్ని యాక్సిడెంట్లు సాతాను కలిగిస్తూ ఉంటాడు.
వాడు చాలా డేంజరు. కొన్ని ఏరియాలు ఉంటాయి, ఈవిల్ స్పిరిట్ ఏరియాలు ఉంటాయి. ఆ ఏరియాలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఏరియాలో తరచూ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఏముంటాయంటే అక్కడ దెయ్యాలకు సంబంధించిన, సాతానుకు సంబంధించినటువంటి శక్తులు అక్కడ ఏలుబడి చేస్తూ ఉంటాయి ఆ ప్రాంతాల్లో. చాలా భయంకరంగా ఉంటుంది పరిస్థితి అట్లాంటి ప్రాంతాల్లో. కానీ అటువంటి ప్రాంతాల్లో కూడా మన ప్రయాణంలో మనల్ని నడిపించే దేవుడు. దేవునికి స్తోత్రం. వారిని విడిపించాడు, వారిని నడిపించాడు. అంతేకాదు, మనం ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి వెళితే మనకి క్షేమమో అక్కడికి మనల్ని నడిపిస్తాడు ఆయన. ఎక్కడికి వెళితే మనకి మేలు జరిగిద్దో అక్కడికి నడిపిస్తాడు ఆయన. ఎక్కడ మనం భోజనం చేస్తే మనకి మేలు అక్కడికి నడిపిస్తాడు ఆయన. తన బిడ్డలని నడిపించే విషయంలో మనం చాలా చెప్పుకోవచ్చు. చాలా విషయాల్లో మనల్ని దేవుడు నడిపిస్తాడు, విడిపిస్తాడు, నడిపిస్తాడు. వారిని విడిపించాడు, వారిని నడిపించాడు. దేవునికి స్తోత్రం.